ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీభూ సమేత శ్రీ శృంగారవల్లభ స్వామివారి దేవాలయము పెద్దాపురం మండలం, కాకినాడ జిల్లాలో ఒక మారుమూలన్నటువంటి తిరుపతి అనేటువంటి క్షేత్రంలో శృంగారవల్లభుడు అనేటువంటి స్వామివారు వెలిసి ఉన్నారు. ఆ స్వామివారు ఈ రోజున అర్చన కైంకర్య కార్యక్రమములు, స్వామివారికి ప్రత్యేక అలంకారము, భక్తులకు తీర్థ ప్రసాదములతో దర్శనం ఇవ్వడం జరిగినది. ఈరోజు ఏకాదశి సందర్భంగా తెరుపు లేకుండా భక్తులు స్వామివారి దర్శనం చేయించుకోవడానికి వచ్చుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మన తొలి తిరుపతి అంటే అలంకార ప్రియో శృంగార వల్లభ నామధేయ. ఈయన అలంకార ప్రియుడు కాబట్టి శృంగార వల్లభుడు అనేటువంటి నామధేయం. ఈయనకి శంకు చక్రాలు అపసవ్యంలో ఉంటాయి. కుడి చేతిలో శంకు, ఎడం చేతిలో చక్రము, శాంత రూపంతో చిరునవ్వుతో ఉత్తానుపాలుడు కుమారుడు ధ్రువుడికి దర్శనం ఇవ్వడం జరిగింది. పిల్లాడు భయపడుతుంటే శంకు చక్రాలు మార్చుకుని చెక్కిళ్ళు ఒత్తి లేవతీసి, భయపడకు నాయనా, నీకు నీయంతే ఉన్నాను సుమి అనడంలో స్వామివారు ఎవరెంత ఎత్తుంటే వారెంత ఎత్తే కనబడతారని పెద్ద ప్రతీతి. ఇక్కడికి విక్టోరియా మహారాణి, భోజ మహారాజు, భట్టి విక్రమార్కుడు కూడా వచ్చినట్టు మనకు అన్ని శిలాశాసనాలు అన్ని రాసి ఉన్నాయి. కాబట్టి స్వామివారికి కుడి చేతిలో శంకు, ఎడం చేతిలో చక్రం ఉంటుంది. చక్కనటువంటి చిరునవ్వుతో ఉత్తానుపాలుడు కుమారుడు ధ్రువుడికి దర్శనమిచ్చారు. పిల్లాడు భయపడుతుంటే శంకు చక్రాలు మార్చుకుని చెక్కిళ్ళొత్తి లేవదీసి, భయపడకు నాయనా, నీకు నీయంతే ఉన్నాను సుమి అనడంలో స్వామివారు ఎవరెంత ఎత్తుంటే వారెంత ఎత్తు కనబడతారు. అది కూడా నాలుగు కళ్ళ మండపం దగ్గర పైన పద్మం ఉంటుంది. ఆ పద్మం కింద ఎవరైతే తదేక దృష్టితో స్వామివారిని చూశారో వారంతత్తు మాత్రం స్వామివారు ఖచ్చితంగా కనబడతారు. అలాగే విక్టోరియా మహారాణి, భోజ మహారాజు, భట్టి విక్రమార్కుడు కూడా మనకి స్వామివారు హైట్ చూసుకున్నట్టు మనకి శిలాశాసనాలు అన్ని రాసి ఉన్నాయి. అలాగే బొటన బావి అనేటువంటిది ఉన్నది. అది కూడా బహు పురాతనమైనటువంటి బొటన బావి. ఆ బావిలో పిల్లలు లేనటువంటి వారు స్నానం ఆచరించి పిల్లలు కలిగితే తులాభారం అనేటువంటిది ఇస్తారు. ఇక్కడ ప్రతి శనివారము 500-600 కేజీలు పిల్లలు కలిగినటువంటి వారు అందరూ కూడా ఇక్కడ తులాభారాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి భక్తులందరూ తరలి వచ్చి స్వామి యొక్క దివ్య దర్శనాన్ని దర్శించుకుని తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. జై శృంగార వల్లభాయ నమః.